Shri astrology ఈరోజు తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే ఆదివారం. ఈ ఆదివారం చాలా శక్తివంతమైనది. అలాగే గ్రహాల రీతిగా కూడా సంపూర్ణ బలం కలిగిన రోజుగా ఈరోజు గుర్తించాలి. ఈరోజు చంద్రుడు గురు నక్షత్రంలో పూర్వాభాద్ర నక్షత్రం, సూర్య ఉదయం ఎనిమిది గంటల వరకు ఏకాదశి తిథి ఉంటుంది. అంటే అమావాస్య తర్వాత ఏకాదశి కంటే చంద్రుడి యొక్క బలం రెట్టింపు సంఖ్యలో ఉండి ఐదవ స్థానంలో బలాన్ని ఇవ్వడం వల్ల విద్య, ఉద్యోగ, వ్యాపారం, ధన సంపాదన అన్నీ కలిసి వచ్చే రోజుగా ఈరోజు ప్రారంభమవుతుంది. అంటే ప్రత్యేకమైనది ఏమిటంటే ఒక కార్యక్రమం చేయాలి అంటే ఎదుటి వాళ్ళ సహాయము లేదు ఆలోచనలు, ఆత్మవిశ్వాసం ఉన్నప్పుడే అత్యధికంగా మనం పనులు చేయగలుగుతాం. అంటే ధైర్యం, అంటే ధైర్య సాహసాలు కావాలి. కొన్ని విషయాలలో, పెట్టుబడి విషయాలలో ముందు వెనుక ఆలోచించుకోకుండా చేసిన వ్యాపారాలు కూడా చాలా ఇబ్బందులు కలిగినాయి. అలాగే ఎలాంటి విషయమైనా ఒక ఉద్యోగంలో మార్పు కానీ దాని ప్రత్యేకమైన విషయాలు కానీ అన్నీ ఆలోచించాలి. ఎందుకంటే నిర్ణయం కరెక్ట్గా ఉన్నప్పుడే విజయం తథ్యం అవుతుంది. అందువల్ల తులారాశి వారికి ఈరోజు చాలా వ్యక్తిత్వంగా చాలా వేగంగా ఉంటుంది కార్యక్రమాలు కూడా. చాలామంది ఎంతో విషయాలలో సహకారం అందిస్తారు. అలాగే నూతన పరిచయాలు కూడా జరుగుతుంది. ఈరోజు విద్యారంగంలో పిల్లలు వాళ్ళ భవిష్యత్తుని మార్చుకునే రోజుగా ప్రారంభమవుతుంది. అంటే గతంలో ఉన్న రోజుల కన్నా ఈరోజు చాలా మార్పులు రావడం, చదువు పైన ప్రత్యేక శ్రద్ధతో విజయం పొందే అవకాశాలు కూడా ఉంటుంది. అలాగే ఉద్యోగంలో చాలా రోజులుగా ఉన్నత స్థితికి చేరుకోవాలని, కొన్ని ఉద్యోగాలకి మారాలని అనుకున్న వారికి ఖచ్చితంగా మారవచ్చు. మీరు మళ్ళీ మీకు మంచి స్థాయి ఉద్యోగాలు రావడం కూడా జరుగుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చాలామంది చాలా గతంలో ఒక పంచమి నుంచి ఏకాదశి లోపల చాలామంది కొన్ని కంపెనీలకి వాళ్ళు ఇంటర్వ్యూలకి అటెండ్ అయిన వాళ్ళు కూడా ఖచ్చితంగా మంచి శుభవార్తని అందుకుంటారు. ఉద్యోగంలో చేరడం కూడా జరుగుతుంది. నిరాశ కలిగించిన కష్టాలు, మానసిక ఒత్తిళ్ళు, ధన సంపాదన విషయాల్లో ప్రత్యేకంగా ఈరోజు ధన ప్రవాహం కలుగుతుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో కొంచెం శ్రద్ధ తీసుకోండి. మానసిక ఒత్తిడి ఉంటుంది. వివాహ విషయంలో నూతన ఉత్సాహంతో వివాహాలు జరుగుతాయి. అలాగే ప్రేమ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీరు చెప్పిన అబద్ధాలు బయటపడడం ఉంటుంది. భార్యాభర్తల్లో కూడా దాచిపెట్టిన కొన్ని విషయాలు ఇబ్బందికరం చేసే అవకాశం ఉంటుందని ఖచ్చితంగా తెలుసుకోవాలి. అందువల్ల తులారాశి వారికి ఈరోజు ఒక ప్రత్యేకమైన రోజు. అంటే ధర్మ మార్గంలో నడవాలి. దైవాలయానికి వెళ్ళి దైవ దర్శనాలు చేసుకోవచ్చు. అలాగే ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం కూడా మంచిది. ఈరోజు శుభగ్రహాల అనుగ్రహంలో శుక్రగ్రహాధిపతి చాలా బలహీనుడుగా తన యొక్క నీచభంగ రాజయోగంలో ఉండడం వల్ల మీరు మీ వస్తువులు, నూతన వస్తువులు కొనుక్కోవాలని చిరకాల కోరిక నెరవేరుతుంది. అలాగే ప్రేమతో కూడిన కొన్ని సంబంధాలు, అంటే ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్న కొన్ని నూతన పరిచయాలు ఈరోజు జరుగుతుంది. అలాగే ప్రేమలో ఉన్నవారు కూడా చాలా సంతోషమైన మధుర క్షణాలని అనుభవించే అవకాశం కూడా ఉంటుంది. ఎప్పుడైనా కానీ మీరు బాగా గమనించాలి, శుక్రుడు బలహీనుడైనైనా లేదా నీచభంగం జరిగినప్పుడే ప్రేమ అనేది వంద శాతానికి ఉంటుంది. ప్రేమ, దాంపత్యం, భవిష్యత్ అంటే మన ఒకరిపైన ఒకరు నమ్మకం, నడవడానికి ఇబ్బందులు వచ్చిన కోపతాపాలని మర్చిపోయి మళ్ళీ కలుసుకునే అవకాశాలు కూడా కొన్ని ఉంటాయి. కొద్దిమంది చెప్తూ ఉంటాం, చాలా నిటూరుగా చాలా బలంగా చెప్పేవారు. ఒకరిని వదులుకోవాలన్నా ఒకరిని చేర్చుకోవాలన్నా ఒక గంట ఒక నిమిషంగా పరిచయాలు అవుతాయి. అలాగే అది చాలా కష్టంతో కూడిన పనులు ఉంటాయి. అందువల్లే ప్రతి గడియకు నక్షత్ర బలం ఎలా ఉంటుందో దానికి అధిపతి గ్రహాలు కూడా ఈ గోచార ఫలితంలో పనిచేయడం జరుగుతుంది. చాలామంది చూస్తూ ఉంటాం, ఇరవై నాలుగు గంటల సేపులో ఎక్కడో ఏదో ఒక మానసిక ఒత్తిడిగా విపత్తులు కూడా జరుగుతూ ఉంటాయి. అది తుఫాను రీతిగా కానీ భూకంప రీతిగా కానీ ఏదో ఒకటి, అంటే ఎంత సంతోషము ఎంత ఆనందం దేవుడు ఇస్తాడో దాంట్లో కొన్ని విపత్తులు కూడా కలిగిస్తూ ఉంటారు. అందువల్ల మనం జాగ్రత్తగా గోచారంతో మన యొక్క రాశికి ఎలాంటి విపత్తులు ఉన్నా వాహనాలు నడిపేటప్పుడు చాలామంది వేగంగా నడపడం జరుగుతుంది. తులారాశి వారు కూడా వేగాన్ని తగ్గించండి. అలాగే మాటలు మాట్లాడేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. వాళ్ళ మేనమామతో కానీ దాయాదులతో కానీ తత్సమ సంబంధ విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండి. గృహానికి సంబంధించిన స్థిరాస్తులు కొనుక్కోవాలి. నూతన గృహానికి కావలసిన సదుపాయాలు దేవుడి యొక్క అనుగ్రహంతో చాలా విషయాల్లో మీరు చూస్తూ ఉంటారు. ఒక భూమి కానీ కొనడం కానీ, అలాగే ఒక ఇంటిని కొనడం కానీ ఈ ఇప్పుడున్న కాలంలో చాలా కష్టంతో కూడిన పని. ఒక ఎంత సంతోషం పరుచుకోవాలి అంటే కష్టంతో దాన్ని నెగ్గించుకోవాలి. అలాంటి పరిస్థితుల్లో మనం ఈ తులారాశికి గృహ విషయాలలో కలిసి వచ్చిన రోజుగా మీరు గుర్తించండి. కార్తీక మాసమయందు గృహానికి సంబంధించిన విషయం. అలాగే రైతులకు కూడా రాబోయే రోజుల్లో వాళ్ళ పంటల విషయాల్లో కానీ, వాళ్ళు చేస్తున్న వృత్తిపరమైన పంటల విషయాల్లో ఎగుమతి దిగుమతి అనేది ఉన్నత స్థితికి చేరే అవకాశం ఉంటుంది. కళారంగంలో అంటే చాలామంది కళారంగంలో ఉన్నవారు కొంచెం మానసిక ఒత్తిడి ఉందండి. మీకు అనుకున్నంత ధన సంపాదన కానీ ఆదాయ వృద్ధి కానీ కొంచెం తక్కువగా ఉంది. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో శుక్రుడు బలంగా ఉంటేనే సినీ రంగానికి చాలా బలం ఉంటుంది. కళాకారులకి మంచి గుర్తింపు కలిగించే అవకాశాలు కూడా ఉంటుంది. ప్రత్యేకంగా చిరు వ్యాపారం చేస్తున్న వారు చాలామంది ఉంటారు. వాళ్ళకి పాపం పెట్టుబడి, భవిష్యత్తు ప్రణాళిక కలిసి వచ్చే రోజులు ఎప్పుడు, ఎప్పటి నుంచి నేను పెట్టుబడి పెడితే ఉన్నత స్థితికి చేరుకుంటాను అంటే ఇప్పుడే బాగున్నాయి గ్రహాలన్నీ కూడా, మీరు ప్రయత్నించండి. కానీ ధనం అయితే రాదు, రుణం రాదు. కానీ మీరు ఎక్కడో ఏదో ఒక రూపంలో ఐదు మంది దగ్గర అడిగితే ఒకరైనా మీకు ఇస్తారు, దాంతో ఎటువంటి సందేహం లేదు. అలాగే విద్యార్థులకి ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి. విద్య విషయంలో సానుకూలత ఉంటుంది. ఎంచుకున్న విద్యలో అనుకూలత భాగ్యం కలిగిస్తుంది. ఉద్యోగస్తులు, గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, ప్రైవేట్ రంగంలో కానీ, పారిశ్రమంలో పనిచేసే వారికి కానీ కొన్ని చిన్న చిన్న ఆటుపోట్లు, మానసిక ఒత్తిడి ఉంటుంది. శ్రమ ఎక్కువగా పనిచేయాల్సి వస్తుంది. దానివల్ల మనసు కొంచెం గందరగోళంగా ఉంటుంది. ఎన్ని రోజులు పనిచేసినా మనకు గుర్తింపు అనేది రాలేదు, ఆదాయం వృద్ధి కాలేదనే భావన కలిగి ఉంటారు. త్వరగా మీకు ఆదాయ వృద్ధి, గుర్తింపు అనేది కలగడానికి కూడా అవకాశం ప్రారంభమైంది. తులారాశి వారు ప్రతిరోజు గ్రహాలు, గ్రహస్థితులు చాలా బాగుందండి. మనం ఎవరైనా ఇబ్బందులు కలిగిస్తే వాళ్ళు మనల్ని ఇబ్బందులు కలిగించే అవకాశం ఉంటుంది. అందువల్ల కొంచెం ఆ వాదోపవాదాలు వచ్చినా కొంచెం ప్రశాంతత.